నిజంగా చిన్నపిల్లలు కూడా ఇవాళ రేపు చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మంచిగా ఎడ్యుకేషన్ ఉండి నాలెడ్జ్ ఉన్నటువంటి పిల్లలు, లేకపోతే మంచిగా తల్లిదండ్రుల సమక్షంలో కొంచెం విద్యావంతులైనటువంటి తల్లిదండ్రుల సమక్షంలో పెరుగుతున్నటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేయగలుగుతారు. ఇటువంటి అంశాలు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అన్నది పెద్ద దురదృష్టకరమైనటువంటి అంశం. ఇది బాధేస్తుంది, కడుపు నొప్పి లేస్తుంది అప్పుడప్పుడు. ఎన్ని గోళీలు మింగినా కూడా తక్కువ కాదు కడుపు నొప్పి, అటువంటి కడుపు నొప్పి ఉంటుంది. ఎందుకు అని అంటే మీకు లేదు కదా, మీకు లేదు. ఇప్పుడు నేను అడుగుతానండి, ఎంతోమంది hydra ద్వారా ఎంతోమంది ఇల్లు గులగొట్టారు కదా, మీ సోదరుని ఎందుకు గులగొట్టలేదు ముఖ్యమంత్రి గారు? నోటీసులు ఇచ్చారు, నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు. ఇప్పటికైనా గులగొట్టిరా? లేదు. తీరా అందరూ పెద్ద పెద్దోళ్ళు అంతా ఏకమయ్యారు. ఏకమయ్యేసరికి hydra ఇక మీద నుండి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళ ఇండ్లు కూలగొట్టదు, పర్మిషన్, hydra పర్మిషన్ ఈ పలానా డేట్ నుంచి ఇక ముందున్న వాళ్ళది కూలగొడుతుంది, అంత ముందున్న వాళ్ళ తెరువు పోదు అని అన్నారు. మరి కూలగొట్టిన వాళ్ళకు నష్టపరిహారం ఎవడియాలి? ఎవడియాలి? ఇప్పుడు మీరు కూలగొట్టారు కదా, ఎంత ఎంక్రోచ్మెంట్ చేశారు, అక్కడ ఏం డెవలప్మెంట్ చేశారు, అది ఒకసారి telangana ప్రజలకు చూపిరు. గులగొట్టిరు కదా, కూలగొట్టిన స్థావరాలల్లా మీరు ఏం డెవలప్మెంట్ చేసిర్రు, ఏమున్నది, ఎన్ని నీళ్లు పారుతున్నాయి అల్లా, ఎన్ని చేపలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయా, బొచ్చలు ఉన్నాయా, లేకపోతే బంగారు తీగలు ఉన్నాయా, చూపిరు ఒకసారి. telangana ప్రజలు పోయి ఆడ చేపల కూర వండుకొని తింటారు. మీరు ఎస్ఎల్బిసి కాడ ఆడ 8 మంది పోయి ఆడ చచ్చిపోతే ఆ సావు కాడ మీరు వండుకొని తిన్నారు కదా, అట్లా ఇప్పుడు మీరు hydra తోటి ఎన్ని చెరువులు నింపిర్రు, ఆ చెరువులలో ఉన్నటువంటి బంగారు తీగలు బొచ్చలు పట్టుకొని telangana ప్రజలు ఎవరైతే మీరు ఇండ్లు గులగొట్టిరో ఆ ఇండ్లల్లో ఉన్నటువంటి మనుషులు వచ్చి ఆడ చేపల కూర వండుకొని తింటారు. ఇక అంటేనేమో కోపం కానీ ఇక ఇట్లా నడుస్తుంది అన్నట్టు. ఇక ఏంది కబ్జా లేదంటే పడావు సంబంధించిన అంశాలలో మనం ఇవన్నీ మాట్లాడుకున్నాం కదా. సో ఏమేమి ఉందో చూద్దాం. ఇక గతంలో రాష్ట్రం కేటాయించినటువంటి కొన్ని భూముల వివరాలు క్లియర్గా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ఏమో 13,000 ఎకరాలట. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి భవనాలకు సంబంధించేమో 27,600 ఎకరాలు ఉందట. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర విద్యా సంస్థలకు సంబంధించినటువంటి భూములేమో 16,879 ఎకరాలు ఉందట. భూదాన్ బోర్డుకు సంబంధించినటువంటి భూములేమో 3,674 ఎకరాలు ఉందట. స్థానిక సంస్థలకు సంబంధించి 3,550 ఎకరాలు, హౌసింగ్ బోర్డుకు సంబంధించి 3,337 ఎకరాలు, వ్యవసాయ మార్కెట్లకు సంబంధించి 1,886 ఎకరాలు గతంలో రాష్ట్రం కేటాయించినటువంటి కొన్ని భూములకు సంబంధించినటువంటి వివరాలు అని చెప్పేసి చేసి ఇవన్నీ కూడా వీళ్ళు ఇప్పుడు దత్తత తీసుకొని వీళ్ళు ఓన్ చేసుకొని వీళ్ళు తనఖా పెట్టి డబ్బులు తెచ్చి telangana ప్రజలకు ఇప్పుడు తులం బంగారము, అట్లనే స్కూటీలు, అట్లనే ఈ ఈ ఈ వేస్తారా చేయరా అన్నది చూడాలి ఇక. రైట్. ఇక ప్రధానంగా వెలుగు ఉన్నటువంటి వార్తా అంశాలు జ్యోతిలో చూద్దాం. జ్యోతిల ట్రంప్ పిచ్చోడు, నిప్పులు చెరిగిన అమెరికన్లు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం రాసిర్రు. అదేవిధంగా రహదారులకు భూమి ఇవ్వండి, రహదారులకు భూమి ఇవ్వండి, స్థల సేకరణ చొరవ తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి లేఖ రాసినటువంటి అంశాన్ని చూస్తున్నాం. అకారణంగా ఏడుస్తుంటారు, కొందరికి ఇది అలవాటుగా మారింది, మనమే ఏం చేయలేం. స్టాలిన్పై మోదీ విమర్శ, తమ హయాంలోనే తమిళనాడుకు ఎక్కువ కేటాయింపులని వెల్లడి. తనకు లేఖలు రాస్తున్న తమిళ నేతలకు తమిళుల సంతకం సైతం చేయడం లేదని ఎద్దేవా. పంబాన్ వంతెనను ప్రారంభించినటువంటి ప్రధాని, తమిళనాడు సీఎం గైర్హాజరు, సాంకేతిక సంప్రదాయాల సమ్మేళనం పంబన్. అదేవిధంగా 100 ఏళ్ల క్రితం గుజరాత్ బిడ్డ నిర్మించాడు, ఇప్పుడు మళ్ళీ గుజరాత్ బిడ్డకు అవకాశం వచ్చిందని చెప్పేసి మోదీ చెప్తా ఉన్నాడు. సో ఇట్లా చెప్పుకొచ్చి అక్కడ ఉన్నటువంటి రానున్న ఎన్నికల్లో ఏదో ఒకటి చేద్దామన్న ఆలోచనలో మోడీ గారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టుగా ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. రైట్. పేదవారి కళ్ళల్లో ఆనందం చూసినా అంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏమంటారో చూద్దాం. పేదలందరికీ ఆహార భద్రత కల్పించేందుకు రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం.